Hello guys, welcome to fun with S R K. ఈరోజు అయితే Anganwadi మేడం కాల్ చేశారనమాట, ఎగ్స్ ఇస్తున్నారంట. యాక్చువల్గా వీడు మా పెద్దోడు బాలబడి లీవ్లు ఇచ్చేసారు, బట్ ఎగ్స్ అయితే ఇస్తారంట, రమ్మంటున్నారు. మా వాడు యాక్షన్ చేస్తున్నాడు.
మన సబ్స్క్రైబర్స్కి hi and how are you రెండు చెప్తున్నాడు. బ్యాగ్ తీసుకుని అయితే బయలుదేరాడు. ఉండ్రా నేను కూడా వస్తాను నాతో పక్కన నడువు అంటే, నేను ముందు పోతాను నువ్వు నా వెనకరా అని చెప్పేసి పోతా అన్నాడు. ఇది శివాలయం వీధి, ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా అదే శివాలయము, చింతకోనేశ్వర స్వామి వారి శివాలయం అనమాట. నడిచి రెండు నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే వాడికి నీళ్ళు దాహం వచ్చేసింది. అది ఎక్కడ ఎదురుగా కూర్చొని కదా ఆమె మా పెద్దత్త. వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా వాడి ఏజ్ కంటే కూడా పెద్ద పెద్దలతోనే సావాసం చేస్తాడు. అంత పెద్ద తరహా మాటలు, పెద్ద తరహా పనులే ఉంటాయి వాడి దగ్గర. రైట్ సైడ్ కనిపిస్తుంది కదా కిటికీలుగా, అది మండపము. అక్కడైతే government camps one nought four every month one nought four వస్తుంది అక్కడికి. ఊర్లో ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా అందులో చేసుకోవచ్చు. మా మ్యారేజ్ కూడా అందులోనే అయ్యింది. ఆల్మోస్ట్ ఈ శివాలయం వీధిలో మా రిలేటివ్సే ఉన్నారు. ఎదురుగా కనిపిస్తుంది కదా అది వాటర్ ట్యాంక్. మొత్తం కరకంబాడి మొత్తానికి ఆ వాటర్ ట్యాంక్ నుంచే వాటర్ సప్లై అయితే వెళ్తుంది. మా ఊరు ఆనుకొనే కొండలు గుట్టలు అవన్నీ ఉన్నాయి. ఇదైతే బాల్బడికి ఎంట్రన్స్ సందు. రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఈ సిమెంట్ రోడ్ అయితే వేశారు. అదిగో కనిపిస్తుంది కదా అదే Anganwadi. ఆ కానగ చెట్టు ఉంది కదా, దానివల్ల దానిపైన రాసుండేది కనిపించట్లేదు. అది యాక్చువల్గా ప్రీ ప్రైమరీ స్కూల్. ఇంకొక Anganwadi కూడా ఉంది కరకంబాడిలో, అది అటుపక్క ఉంది. ఎంట్రన్స్లోనే పిల్లలు చెప్పులు పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఉన్నాయి. ఈ Anganwadi అయితే కొత్తది, రీసెంట్గా కట్టారు, ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఫీడింగ్ ఇచ్చే మదర్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ బాగా నీట్గా రాసుంటారు. అలానే టూ ఇయర్స్ లోపు పిల్లలకు కూడా ఎలాంటి ఫుడ్ పెట్టాలని కూడా రాసుంటారు అందులోనే. మా Anganwadi సెంటర్లో చిన్నది ఎల్ఈడి టీవీ కూడా ఉంది. అంగన్వాడీలోకి ఎంటర్ అవ్వంగానే మా ఈషుగాడికి నా ఆటోగ్రాఫ్ మూవీ ఉంది కదా, అందులో ఒక సాంగ్ ఉంది కదా గుర్తుకొస్తున్నాయి, ఆ సాంగ్ గుర్తొచ్చి ఉంటుంది. ఎందుకంటే మా వాడికి చాలా అటాచ్మెంట్ ఉంది ఈ అంగన్వాడీతో. ఎందుకంటే స్కూల్స్కి లీవ్ ఇచ్చినా వీళ్ళు లీవ్ ఇవ్వరు అంగన్వాడీకి. అలానే స్కూల్స్ ఫిఫ్టీ డేస్ హాలిడేస్ తర్వాత స్కూల్స్ ఓపెన్ చేస్తారు కదా, దానికంటే వన్ వీక్ ముందే వీళ్ళు ఓపెన్ చేసేస్తారు. అంటే ఈ జూన్ ఫస్ట్కే అంగన్వాడీస్ ఓపెన్ అయిపోతాయి. సో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి స్టాక్ ఎక్కడంటే అక్కడ ఉంది. యాక్చువల్గా దానికి స్టోర్ రూమ్ ఉంది, అందులో పెడతారు. ఇప్పుడు ఎలానో లీవ్సే కాబట్టి అని వన్ బై వన్ వచ్చిన వాళ్ళకందరికీ ఇచ్చి పంపించేస్తున్నారు. మా Anganwadi సెంటర్ మేడం కానీ ఆయమ్మ కానీ చాలా అంటే చాలా పొలైట్గా మాట్లాడడం కానీ పిల్లల్ని అంత బాగా చూసుకుంటారు. ఇప్పుడు Anganwadi టైమింగ్స్ కూడా morning nine A M to evening four P M కదా. సో జాబ్ చేసే లేడీస్ కూడా ధైర్యంగా వదిలేసి వాళ్ళు జాబ్ చేసుకుంటారు.
మళ్ళీ వస్తా.
అదిగో అక్కడ కనిపిస్తున్నాడు కదా, వాడే మా ఈషు వాళ్ళ ఫ్రెండ్ సుబ్రహ్మణ్యము, సుబ్బు అని పిలుచుకుంటారు ముద్దుగా. బ్యాగ్ తీసుకెళ్ళి మా అత్త దగ్గర పెట్టేసి మళ్ళీ లోపలికి వచ్చేసాడు అనమాట. ఆయమ్మ ఇందాక పిలుస్తా అంది, నువ్వు రా ఈషు ఇక్కడే ఉండు అనేసి అంటే మళ్ళీ వస్తాను అని చెప్పాడు కదా, సో కాబట్టి పెట్టేసి మళ్ళీ వచ్చాడు.
అదే
ఇంక ఇప్పుడు ఎవ్వరు లేరు కాబట్టి వాళ్ళదే రాజ్యం, బాగా ఆడుకుంటా అన్నారు. మా చిన్నోడిని ఇంకా Anganwadiకి పంపించలేదు, వాడికి ఇంకా ఏజ్ సరిపోదు. బాల్బడికి జాయిన్ చేయించాలంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండాలి. వాడికి ఇప్పుడు వన్ ఇయర్ నైన్ మంత్స్, ఇంకా వన్ ఇయర్ ఉంది. పాపం లీవ్ ఇచ్చారన్న మాటే కానీ మా ఆయమ్మకి మా మేడంకి అస్సలు రెస్ట్ ఉండదన్నమాట. మేడంకి హెల్త్ బాగాలేక రాలేదు, సో ఆయమ్మ ఒక్కటే వచ్చింది. ఆమెకి ఆమె పని సరిపోతానే ఉంది. ఆమెకు తోడు మా ఈషు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. అక్కడక్కడ పడిన కుర్చీలన్నీ ఎత్తి సర్ది పెడుతున్నాడు నీట్గా.
మీకు మా Anganwadi సెంటర్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే మా వీడియోస్ని లైక్ చేయండి.